ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల అభివృద్దే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తున్నాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చెప్పారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. రైతులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగమైన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరొకసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల అభివృద్దే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి ఆయన నిన్న హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ మూడు ప్రాంతాల అభివృద్ది కోసం జోన్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో అవినీతి నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని, ఇందుకోసం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తున్నాయని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలను ఆయన నిన్న అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ త్వరలో రాష్ట్రంలోని అనకాపల్లి, రామాయపట్టణం ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోయే పరిశ్రమల్లో లక్షా నలభై వేల ఉద్యోగాలకు అవకాశముందని అన్నారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోందని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. టెక్స్టైల్ పార్క్ ఉద్యోగాల్లో స్థానికులకే అధిక ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. తెలంగాణలోని వరంగల్ జిల్లాలో ఆయన నిన్న పర్యటించారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులను పరిశీలించారు. వరంగల్ కోటను పరిరక్షించాలని ముఖ్యమంత్రి సీఎస్కు లేఖ రాస్తానని తెలిపారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ,
టెక్స్టైల్ పార్క్ సంబంధించినటువంటి భూసేకరణ పనులు పూర్తయినాయి. మొత్తం రెండు వందల కోట్లు ఈ మెగా టెక్స్టైల్ పార్క్ కింద కేంద్ర ప్రభుత్వము ఖర్చు చేయనుందనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వరంగల్ ఎయిర్పోర్ట్ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై ఎకరాల భూమిని సేకరించడానికి ముందుకొచ్చింది. దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాను డాక్యుమెంట్స్ కూడా కొంత ప్రిపేర్ అవుతా ఉంది. పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో చర్చిస్తున్నాను. రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆ పనులు ముందుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈ కాజీపేట రైల్వే స్టేషన్ కూడా వేగవంతంగా పునర్నిర్మించేటువంటి పనులు జరుగుతా ఉన్నాయి.
ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పథకాన్ని అమలు చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ది కార్యక్రమాలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ పథకాన్ని ప్రణాళికాబద్దంగా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటుందని అన్నారు. రైతులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. బాపట్ల జిల్లా నడింపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ పాత్రికేయులతో మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యం మొత్తాన్ని ప్రభుత్వం కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందని అన్నారు. రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు పేర్కొంటూ
యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం కోసం అద్భుతమైన ప్రక్రియ ప్రారంభించారు. ఇప్పటి వరకు పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది. దాదాపు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ కొనుగోలు చేసిన ధాన్యం ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయడం అనేది ఆదర్శవంతంగా ఉండాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఈ రోజు రేపల్లి నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో రైతాంగాన్ని కోసం రైతు సహాయ కేంద్రాల్లో కూడా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు, అదేవిధంగా సాంకేతికంగా ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని అధిగమించుకునే విధంగా రైస్ మిల్లర్స్ తోటి ఎప్పటికప్పుడు సమావేశం జరుపుకుంటూ రైతాంగానికి మాత్రం ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ధాన్యం సేకరణ జరగాలని పట్టుదలతో చేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆకాశవాణి అరవై ఏడవ సంగీత సమ్మేళనంలో భాగంగా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం కర్ణాటక గాత్ర సంగీతం, జానపద సంగీత కచేరీలను నిన్న సాయంకాలం ఘనంగా నిర్వహించింది. హైదరాబాద్ నాంపల్లిలోని శ్రీ సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ కళామందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రముఖ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్వాన్ డివి మోహన్ కృష్ణ కర్ణాటక గాత్ర సంగీత కచేరీ ఆహుతులను సమ్మోహనపరిచింది. విద్వాన్ ఆర్ దినకర్ వయోలిన్తో, విద్వాన్ ఎల్లా వెంకటేశ్వరరావు మృదంగంపైన, కె శ్యామ్ కుమార్ కంజీరాతో సహకారం అందించారు. ప్రముఖ గాయకులు పత్రి కుమారస్వామి, అరుణ సుబ్బారావు ఆలపించిన జానపద గీతాలు ఆహుతులను అలరించాయి. కెవిఎన్ రవిశంకర్ వేణుతో, ఓవీఎస్ గురుప్రసాద్ కీబోర్డుతో, టి మోహన్ ధోళక్పై వాద్య సహకారం అందించారు. సంగీతాభిమానులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన సాహితీకారులు, ప్రముఖ రచయిత మహాకవి గురజాడ అప్పారావు వర్ధంతి ఈరోజు. పద్దెనిమిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన విశాఖ జిల్లా యలమంచిలి తాలూకా రాయవరం గ్రామంలో ఆయన జన్మించారు. గురజాడ రాసిన కన్యాశుల్కం నాటకం తెలుగు నాట అత్యంత ప్రసిద్ధి పొందింది. తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు విశేష కృషి చేసిన గురజాడ అప్పారావు పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ముప్పయో తేదీన తుది శ్వాస విడిచారు. దిత్వా తుపాన్ నేపథ్యంలో అత్యవసర సహాయక చర్యల కోసం కడపలో రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, వెంకటగిరిలో మూడు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉంచామని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ వెల్లడించారు. తుపాను గమనాన్ని పర్యవేక్షిస్తూ ప్రభావం చూపే జిల్లాల యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. శాఖల వారీగా తీసుకోవాల్సిన చర్యలపై ఆదేశాలు జారీ చేశామని అన్నారు. సముద్రంలో వేటకు వెళ్లిన మత్స్యకారుల్ని వెనక్కి రప్పించామని, రైతాంగానికి భారీ వర్షాల నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అప్రమత్తం చేశామని పేర్కొన్నారు. ప్రజలకు హెచ్చరిక సందేశాలు పంపిస్తున్నామని అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయబడిందని పేర్కొన్నారు. భారీ వర్షాలతో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశమున్నందున లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. నైరుతి బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న ఉత్తర శ్రీలంక మీదుగా కొనసాగుతున్న దిత్వా తుపాను గంటకు పది కిలోమీటర్ల వేగంతో ఉత్తరం వైపుకు కదులుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది ప్రస్తుతానికి పుదుచ్చేరికి రెండు వందల ఇరవై కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. తుపాను ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ఈ తెల్లవారుజామున ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర తీరాల సమీపంలోకి చేరుకుంటుందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలిపారు. దీని ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశముందని తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు మరియు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. పెనుగాలులు గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తున్నాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చెప్పారు. వరంగల్ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
రైతులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.